హలో నమస్తే అండి, మీరు చూస్తున్నారు CRK videos one six. ఈ రోజు వీడియోలో మనం మదనపల్లికి సంబంధించి దిగుమతులు ఏమాత్రం వచ్చాయి, అలాగే నిన్న టాప్ ధరలు ఏంటి అనే విషయాలన్నీ కూడా తెలియజేస్తాను. వర్షం కూడా పడింది నైట్, ఆ వివరాలు కూడా తెలుసుకుందాం. అంతా లైక్ కొట్టి చూసేయండి. ఇంక ఈరోజు ఆరో తారీఖు నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదు గురువారం. ముందుగా మదనపల్లిలో దిగుమతులు చూసుకుంటే దిగుమతులు అనేటివి ఈరోజు కొన్ని మండీల్లో తగ్గాయి, మరి కొన్ని మండీల్లో రోజు మాదిరి అయితే వచ్చాయి. ఓవరాల్గా చెప్పాల్సి వస్తే వాళ్ళ దిగుమతి అనేది నిన్నటితో పోల్చుకుంటే ఒక ఐదు శాతం మేర తగ్గినట్లయితే కనబడుతుంది నిన్నటితో పోల్చుకుంటే. ఇది మదనపల్లికి సంబంధించి దిగుమతి సమాచారము. ఇంకా నిన్న టాప్ ధరల విషయానికి వచ్చినట్లయితే మదనపల్లిలో నిన్న టాప్ ఐదు వందల ముప్పై టాప్ ధరలు అయితే వెళ్ళాయి. ఇంకా అలాగే ములకల చెరువులో చూసుకున్న ఐదు వందల వరకు టాప్ ధరలు అయితే నడిచాయి. ఇంకా ఈరోజు మదనపల్లిలో ఎలాంటి ధరలు ఉంటాయి, ఏమి ఎట్లా అనేసి అయితే మరి కాసేపట్లో మరో వీడియో ద్వారా అయితే తెలియజేస్తాను. ఈలోపు అందరూ లైక్ కొట్టేసి కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ అయితే ఆన్ చేసి పెట్టేసుకోండి. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు thank you and bye.